Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే నేను సోరకాయతోని గారెలు పర్ఫెక్ట్గా చాలా టేస్ట్గా తిన్న కొద్దీ తినాలనిపించేలాగా చేశాను. చూడండి, ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి, నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేనైతే ఒక మీడియం సైజ్ సొరకాయని తీసుకున్నాను. అటు చివర ఇటు చివరన మంచిగా అదంతా గీకేసి అటు చివరి ఇటు చివర కట్ చేసుకొని మంచిగా వాష్ చేసుకొని నీళ్ళ గీకేది తురిమేది ఉంటుంది కదా, మంచిగా తురుముకుందాము. ఇలా నేనైతే సొరకాయని రెండు వక్కలు కట్ చేసి ఒక్కొక్క వక్కతోని మంచిగా ఇలా చూడండి విడివిడిగా మంచిగా పొడి పొడిగా వస్తుంది. మామూలు సైజు అయితే ఇక బాగా లాత అయితే ముద్దలాగా వస్తుంది. చూడండి ఎంత పొడిగా పొడిగా వచ్చిందో. అలా పొడి పొడిగా రావాలి సొరకాయతో గారెలు చేసినప్పుడు. ఇలా మొత్తము సొరకాయనంతా మంచిగా తురుముకొని పక్కకు పెట్టుకుందాం. ఇదంతా మనం పక్కకు తీసుకుందాం ఒక బౌల్లోకి. ఇదంతా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత టీ గ్లాసులతోని బియ్యం పిండి రెండు కప్పులు తీసుకొని అందులోకి తగినంత కరివేపాకు, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని మంచిగా ఇలా నలుపుకుంటూ వేసుకోవాలి. గారె గారెకు ఈ ఉల్లిపాయ మంచిగా పడుతూ తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత తగినంత ఉప్పు చూసుకొని వేసుకోవాలి. తగినంత కారం మీకు సరిపడా వేసుకొని కావాల్సినంత జీలకర్ర, నేనైతే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. త్రీ టేబుల్ స్పూను నువ్వులు, వీటిని అన్నింటిని వేసుకొని మంచిగా ఈ మిశ్రమం అంతా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇందులో కొంచెం అయితే పదనలాగా ఎక్కువ అనిపిస్తే బియ్యం పిండి ఇంకొంచెం వేసుకుంటూ పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. మంచిగా ఎట్లా అంటే గారె చేసే ప్రాసెస్ ఎలా ఉంటుందో, గారె చేయడం అంటే మన చేతిలో ఎలా ఆగుతుందో అట్లా పిండి అంతా మంచిగా కలుపుకోవాలి. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. టీ గ్లాసు రెండు టీ గ్లాసుల పిండి అయితే సరిపోయింది. చూడండి, ఇట్లా మనం వేస్తే గారె వేస్తే అట్లా రావాలి. నేనైతే ఒక ఫ్రీడమ్ది ఉంటుంది కదా ఆ నూనె ప్యాకెట్ది, దాన్ని తీసుకొని మంచిగా వాష్ చేసుకొని కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా గారెలు అయితే ఒక్కొక్కటిగా వేసుకున్నాను.
చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇందులో ఇంకొకరి సహాయం అస్సలకి అవసరం ఉండదు. అటు వేసుకుంటూ ఇటు తీసేయచ్చు. చాలా స్పీడ్గా కాలుతాయి గారెలు కూడా. ఇలా అయితే నేను ఒక్కొక్కటిగా మంచిగా వేడి ఉన్న ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకుంటూ అటు ఇటు మంచిగా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, ఫస్ట్ వేసినవి అయితే కాలిపోయినాయి, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఇలా మంచిగా పర్ఫెక్ట్ మనకు నచ్చిన కలర్స్లో పర్ఫెక్ట్ రంగు వచ్చే వరకు మంచిగా లోపలికి కూడా సాఫ్ట్గా ఉడికే వరకు మంచిగా కాల్చుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ కాల్చుకుందాం. చాలా టేస్ట్గా ఉంటాయి. ఖచ్చితంగా అయితే వీడియో వీడియోని చూసారుగా, లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా ఈ వీడియో అయితే లైక్ చేయండి. ఇవి కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఈరోజు నైట్ వర్షం పడుతుందని అయితే మంచిగా గారెలు అయితే మంచిగా మొదలు పెట్టుకున్నా. చాలా టేస్ట్ వచ్చాయి. మా ఇంట్లో అందరూ అయితే చాలా బాగుందన్నారు. ఖచ్చితంగా లైక్ చేయండి. చూడండి, నేను పెద్ద సైజు చిన్న సైజు రెండు రకాలుగా చేశాను. చిన్నగా గారెలుగా, ఇలా పెద్దగా గారెలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.